ప్రజాక్షేత్రంలో అభివృద్ధి కనిపించడం లేదు అంటున్నారు. అది సాక్షి కాదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో. ఒకరు ఫోటో పెడితే తప్పు, ఇంకొకరు ఫోటో పెడితే రైటు. ఇదేం విచిత్రం? ఫోటో అంటూ వేసుకుంటే అది చంద్రబాబు చంద్రన్న కానుక పేరిట రేషను ఆ ఫోటో వేస్తున్నటువంటిది. ఒకరు చేస్తే తప్పు, ఇంకొకరు చేస్తే రైటు, ఎట్లా అవుతుంది? ఇది విచిత్రమే కదా. భూచట్టం పైన చూడండి, భూచట్టం పైన పెద్ద ఎత్తున హడావిడి చేసేశారు, రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులు చేసేశారు. మీ భూములు లాక్కుంటారు, మీ భూములు మీ పేరున ఉండవు అని చెప్పి. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ భూచు ఈ భూచట్టంలో అదే శాసనసభలో ఈ భూచట్టానికి సంబంధించి చర్చ జరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంగా హయాంలో చేసినటువంటి ఈ భూచట్టం పైన, అది జగన్ తీసుకొచ్చే చట్టం కాదు, మోదీ గారు తీసుకొచ్చేటట్టు ప్రతిపాదించేటటువంటి చట్టం. అందులో టీడీపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు స్వాగతిస్తున్నాము, సమర్థిస్తున్నాము దాన్ని, ఇది ప్రయోజనకరంగానే ఉంది అనేటటువంటి విధంగా చెప్పున్నటువంటిది. ఇది యూట్యూబ్లో కూడా అప్పుడు వచ్చినటువంటిది. కానీ రాజకీయ లబ్ధి కోసం ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాల్లో దాన్ని ఒక ఆయుధంగా వాడుకున్నారు. వాడుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రజలను భయభ్రాంతులను చేసేటటువంటి విధంగా క్రియేట్ చేశారు, వాడుకున్నారు. అయితే నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినటువంటి నీతి ఆయోగ్ ప్రతిపాదించినటువంటి చట్టం ఇది జగన్ తీసుకొచ్చే చట్టం కాదు. అప్పటికి ఇప్పటికీ కూడా మోదీ ప్రభుత్వం అమలుకు ప్రయత్నిస్తూనే ఉంది. కానీ దానికి జగన్మోహన్ రెడ్డి గారు బలైపోయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారిని బలి చేశారు. ఈ విధంగా క్రియేట్ చేసి బూచిగా చూపించి అనేక రకాలుగా. ఇంకా అలాంటి కీలకమైనటువంటి భూ భూ సమస్య పరిష్కారము మిథ్యగానే మిగిలిపోయింది, అలాగే ఉండిపోయింది అని చెప్తున్నటువంటిది ఎక్కడ ఏబిఎన్లోనే. అట్లాగే పదిహేను నెలలైనా మిథ్యగానే ఉంది ప్రభుత్వం వచ్చి. అట్లాగా ప్రజాక్షేత్రంలో అభివృద్ధి కనిపించడం లేదు, ఏమైపోతుంది, భూ సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కారం కాలేదు, అలాగనే ఉంది, ఈ భూచట్టం పరిష్కారం అలాగే ఉంది, ఎమ్మెల్యేలు బరితెగిస్తున్నారు, దోచుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా ఇది ఎలా సాధ్యం? ఏమిటి, ఏమనుకోవాలి వీళ్ళని? పీ ఫోరు ఒక పిచ్చి, అది భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఐడియా, దానివల్ల ఉపయోగం కాదు. ఇవన్నీ ఆంధ్రజ్యోతి కథనాలే, సాక్షిలో వచ్చేవి కాదు. మరి దీని వీటిని ఏమనుకోవాలి, ఏమని అనుకోవాలి? దీనిపైన కామెంట్ తెలియచేయండి. నమస్తే.